ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన అధ్యక్షుడిగా దుగ్గిన శ్రీను ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. మధ్యాహ్నం పట్టణంలోని ప్రధాన వీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించబడింది. డప్పులు, మేళాలు, సాంస్కృతిక బృందాలు, బైక్ ర్యాలీతో ఊరంతా పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. రైతులు, యువత, మహిళలు విశేషంగా పాల్గొని దుగ్గిన శ్రీనును అభినందించారు. అనంతరం సభ కార్యక్రమం జరిగింది. కొత్త అధ్యక్షుడు దుగ్గిన శ్రీను ప్రమాణ స్వీకారం అనంతరం మాట్లాడుతూ, రైతు సంక్షేమం కోసం ఎల్లప్పుడూ ముందుంటారని, పిఎసిఎస్ ను పారదర్శకంగా నడిపిస్తూ ప్రతి రైతు సభ్యుడికి న్యాయం జరిగేలా కృషి చేస్తారని, రుణాల పంపిణీ, విత్తనాలు, ఎరువుల సరఫరాలో ఎలాంటి అవినీతి చోటు చేసుకోకుండా చూస్తారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ, రైతు ఆధారంగా నడిచే పిఎసిఎస్ వ్యవస్థ ప్రతి గ్రామానికి అతి ముఖ్యమని, కొత్త అధ్యక్షుడు దుగ్గిన శ్రీను రైతుల నమ్మకాలు నిలబెట్టుకుని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తారని నమ్మకం వ్యక్తం చేశారు. అలాగే ప్రభుత్వం రైతు సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉందని, ఎక్కడైనా సమస్యలు ఎదురైతే తక్షణమే పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తారని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఈ బండి ఎదురుకే మరి ఇంకా.
అందుబాటులో ఉంటూ ఈరోజు రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక. ఎక్కడ కూడా వారిని ఇబ్బంది పెట్టకుండా, 10 సార్లు ఆఫీస్కి తిప్పకుండా మంచిగా మీరు పరిపాలన చేయాలని, అందరికీ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలని, అలాగే రైతులకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క సదుపాయం ఈ సొసైటీ ద్వారా కల్పించాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా, డిపార్ట్మెంట్ వారికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు
ఈరోజు కొయ్యలగూడెం
కొయ్యలగూడెం పిఎసిఎస్ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్న పేరు చెప్పండి.
పిఎసిఎస్ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్న దుగ్గిన శ్రీనివాస్ రామకుమార్ అని నేను భారత రాజ్యాంగం కల్పించిన హక్కులకు లోబడి మరియు ఆంధ్రప్రదేశ్ సహకార
నేను భారత రాజ్యాంగం కల్పించిన హక్కులకు లోబడి మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం సహకార సంఘముల చట్టం మరియు బైలాలలో చెప్పబడిన అధ్యక్షుని విధులు, బాధ్యతలు సక్రమంగా నిర్వహించదనని, ఏ విధమైన పక్షపాతం లేకుండా రాజకీయాలకు, బంధుప్రీతికి, కులమతాలకు అతీతంగా సంఘ సభ్యుల శ్రేయస్సునకు నా శక్తి మేరకు కృషి చేసేదనని, సంఘ ఆస్తులను సమర్థవంతంగా పర్యవేక్షించేదనని, సంఘ అభివృద్ధికి, సభ్యుల
సంఘంలో చట్టం మరియు పైలావిలో చెప్పబడిన అధ్యక్షుని నిధులు, విధులు, బాధ్యతలు సక్రమంగా నిర్వహించదని, ఏ విధమైన పక్షపాతము లేకుండా రాజకీయాలకు, బంధుప్రీతికి, కులమతాలకు అతీతంగా సంఘ సభ్యుల శ్రేయస్సునకు నా శక్తి మేరకు కృషి చేస్తునని, సంఘ ఆస్తులను సమర్థవంతంగా పర్యవేక్షించుదనని, సంఘ అభివృద్ధికి, సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తునని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అభ్యున్నతికి కృషి చేసేదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సార్ ఎలా చూడండి, స్మైల్స్.